దీపావళి బొనాంజా. బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజలకి G.S.T రూపంలో బొనాంజా ప్రకటించింది. ఇది చాలా సూపర్గా ఉందని అనుకున్నా. కానీ ఈ G.S.T ద్వారా ఇప్పుడు లాభం ఎవరికి జరుగుతుందంటే దేశంలో ఉండే ప్రైవేటు వ్యాపారస్తులు ఇక చెలరేగిపోతారు. ఎవరు ప్రైవేటు వ్యాపారస్తులు అంటే దేశాన్ని మొత్తం తమ గుప్పిట్లో పెట్టుకున్న ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కళాశాలలు. ఇప్పుడు జరిగిన నష్టం ఏంది దీనివల్ల అంటే దేశ ప్రజలకి ఇంక తీసుకుపోయి ఇట్లా గుంతల అంటే గుంతలేసి పడేసినట్టు, మొత్తం మన దేశ ప్రజలను తీసుకుపోయి ఒక పెద్ద గుంత తవ్వి వేసినట్టు. ఏం జరిగింది? పేపర్ మీద 18% G.S.T పెరిగింది. మనం వాడే ఈ పేపర్ అంటే బుక్లో ఈ పేపరు తయారయ్యే పేపర్ మీద 18% జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి బుక్ 30 రూపాయలు ఉంది. ఈ 30 రూపాయల బుక్ 40 రూపాయలు అవుతుంది. అట్లాగే టెక్స్ట్ బుక్స్ ఏ ధరకి వెళ్ళిపోతాయి? పిల్లలు చదువుకునే బుక్స్ ఏ ధరలకు వెళ్ళిపోతాయి? టెక్స్ట్ బుక్స్ ఏ ధరలకు వెళ్ళిపోతాయి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం అరే పాపం G.S.T పెంచింది కదా అని చెప్పి వాళ్ళు బాధపడి మనకేమైనా ఫీజులు తగ్గిస్తారా? పుస్తకాల మీద రేట్లు తగ్గిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. దేశ ప్రజలందరూ ఆలోచన చేయాలి దీనిపైన. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, మధ్యతరగతి కుటుంబాల మీద ఇప్పుడు ఒక పిడుగు పడింది. మన బీజేపీ గవర్నమెంట్ ఒక పిడుగు ఇట్లా అనాథం తీసుకొని చెప్పేసింది. ఇప్పుడు మన బతుకులు ఇంకా తెల్లారినట్టు అయిపోతాయి. నేను ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి ప్రజలారా, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంకలు ఎట్లాంటి యుద్ధాలు జరిగినాయో, ఈరోజు ప్రజల విధ్వంసకాండ ఎట్లాగా జరిగిందో, ఖచ్చితంగా ఒక విధ్వంసకాండ జరగాలి. మొత్తం ప్రైవేట్ స్కూల్స్ మన చుట్టుముట్టు మన జీవితాలతో ఎట్లాగా ఆడుకుంటూ ఉన్నాయో, ఇప్పుడు మనము ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా ఖచ్చితంగా 100% ప్రైవేట్ స్కూల్స్ ఇంకా అసలు మామూలుగా ఒక రేంజ్లో ఆడుకుంటాయి మన జీవితాలతో. దరిద్రం ఎట్లా ఉందంటే మనం అటు పోలేం ఇటు పోలేం, ఒక సెంటర్ గోడ మీద ఉంటాం, ఇటు చూస్తే గుంత, ఇటు చూస్తే నీళ్ళు. మన బతుకులన్నీ ఇట్లాగే ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలు, పేద తరగతి వాళ్ళు. ఇక పైన ఉన్న వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. అంటే ఆస్తిపరుల గురించి నేను మాట్లాడుతాను. ఎందుకంటే ఇక్కడ మన జీవన విధానం ఏముంటుందంటే పిల్లని కనాలా వద్దా, కంటే ఒక బాధ, కనకపోతే ఒక బాధ. పేదోళ్ళకి అదే పరిస్థితి. పేదోడికి ఏంటంటే వాడికి ఏం లేకపోయినా కంటే చాలనుకుంటాడు, అట్లా పిల్లల్ని కంటాడు. ఫ్రీ వాడికి ఉన్న దాంట్లో సర్దుకుంటాడు, ఎక్కడ ఫ్రీగా వస్తే అజమాయిషిని చెలాయించుకుంటాడు. అంటే వాడికి వచ్చే ఉచిత వసతులన్నింటినీ వాడికి వాడుకుంటాడు. కానీ మధ్యతరగతి కుటుంబాలు ఇప్పుడు ఇటుపక్క చూస్తే బాధ, ఇటుపక్క కుటుంబాన్ని చూస్తే బాధ. వీళ్ళని చూసి మన ముఖం పగలగొట్టుకోవాలి, సందుని చూసి మన ముఖం పగలగొట్టుకోవాలి, మన వీధిని చూసి. ఇప్పుడు కర్మగాలి మన పిల్లల్ని తీసుకుపోయి ప్రభుత్వ పాఠశాలలు వేస్తే వాడు వీడు అనుకుంటాడు, వాబ్బో చూసినా వీడికి ఏముంది, వీడు తీసుకుపోయి వాళ్ళ పిల్లల్ని దాంట్లో వేసినాడు. సంసారాలు ఒక చిచ్చు. ఇప్పుడు సంసారాలు మొత్తం ఇప్పుడు చిచ్చుతో సతమతం అవుతూ ఉంటాయి.
రేపు ఈ సతమతమయ్యే మధ్యతరగతి కుటుంబాల్లో ఇప్పుడు ఏమైపోతుందంటే, ఈ చాలి చాలని జీతాలతోటి వాడి సంసారాన్ని నెట్టుకురాక ఇంట్లో ఉండే ఆడపిల్ల కూడా బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఉద్యోగాలు చేసినా ఈ పిల్లల ఫీజులు, ఇంటి సంసారము, వైద్య ఖర్చులు. మీరు చూడండి, పిల్లల ఫీజులు, ఇంటి సంసారపు ఖర్చులు, వైద్య ఖర్చులు ఏవి చాలట్లేదు. మళ్ళీ పైకి వెళ్ళి ఎంతో కొంత అప్పు చేయాలి. ఏదైనా చిన్న కుదుపు వస్తే పాపం మా ఇంటి యజమాని పోయి ఏదైనా ఆత్మహత్య చేసుకోవాలి. ఇది పరిస్థితి ఇప్పుడున్న ప్రజెంట్ దేశంలో ఇదే పరిస్థితి. చాలీ చాలని జీతాలతో సంసారాన్ని నెట్టుకొస్తున్న ఈ మధ్యతరగతి మహానుభావులకైతే నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఇప్పుడు పుస్తకాల రేట్లు ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంటుంది డప్పు. నెక్స్ట్ ఇయర్ నుంచి మధ్యతరగతి కుటుంబాల మీద డప్పు వాయిస్తారు ప్రైవేట్ స్కూల్స్ యజమాన్యం అంతా. వాళ్ళు డప్పు వాయించిన కొద్దీ ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు ఏకం కాకపోతే, నేపాల్ లాంటి విధ్వంసకాన్ని సృష్టించకపోతే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక విప్లవం రావాలి ప్రైవేట్ స్కూల్స్ మీద. ఇప్పుడు ఈ ఏదైతే జరుగుతున్న ఈ G.S.T దాడి ఉందో ప్రభుత్వాలు దీన్ని సవరించుకోవాలి. ఆ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాన్ని మొత్తము ప్రభుత్వమే వాళ్ళ పైన అజమాయిషి చెలాయించి ఈ మన మధ్యతరగతి కుటుంబాలకు ఒక నియంత్రణ ఏర్పాటు చేయాలి. మనం ఫీజులు ఈజీగా కట్టుకునేలాగా ఆ స్కూల్స్ యాజమాన్యాన్ని ఒప్పించాలి. ఇట్లా భారం అంటే మన నెత్తి మీద భారంలాగా ఉండకూడదు. ఈ యాజమాన్యాలు కూడా ఏం చేస్తున్నాయంటే ఎవరేం చేయర్లే, స్కూల్స్ యాజమాన్యం ప్రైవేట్ అసలు ఈ ప్రైవేట్ స్కూల్స్ మొత్తం ఎవరేం చేయర్లే, ఇంకా ఇంత డబ్బులు పడేస్తే చాలు అన్నట్టున్నారు వాళ్ళు ఎక్కడెక్కడ. ఇప్పుడు అదే వ్యవహారం జరుగుతుంది బయటంతా కూడా. ఇక్కడ మళ్ళీ ఏం చేస్తాం, ఎలక్షన్స్ వచ్చినప్పుడు సరైన వ్యక్తిని ఎన్నుకో అంటే మనలాంటి వాళ్ళు అక్కడ అప్పుడు పూర్తిగా ఏదైనా అవసరం ఉంటే మళ్ళీ అక్కడ మోసపోతాం, మళ్ళీ ఇక్కడ మోసగడతాం, ఇక్కడ మోసపోతాం, ఇక్కడ మోసపోతాం. పరిస్థితులన్నీ తలకిందులు అవుతూ ఉన్నాయి, తారుమారు అవుతూ ఉన్నాయి. దీన్ని బాగా అర్థం చేసుకోండి. అంటే నేను ఏది చెప్పినా కూడా మీకు, నేను చెప్పినా చెప్పకపోయినా మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు అర్థం చేసుకునే కెపాసిటీ కూడా మీ దగ్గర ఉంది. ఇప్పుడు ఎవరికి వారు లోపల పోయి సర్దుబాటు చేసుకుంటారు, కానీ భవిష్యత్తులో పిల్లల్ని కనాలంటే బాధపడతారు, భయపడతారు. ఇప్పటికే యంగ్ జనరేషన్ అంతా కూడా పిల్లలకి దూరం అవుతూ ఉంది because of ఈ సిస్టానికి. అంటే నేను ఒకవేళ పిల్లోని కంటే నా పిల్లోనికి ఫీజులకు నేను సరిపోను, అక్కడ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే నేను దానికి సరిపోను, కాబట్టి నా అంతకు నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఇంత జీతం వస్తుంది, దాంతో ప్రశాంతంగా బతుకుతాను అనే పరిస్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ 2025లో దేశంలో యువతరం తగ్గిపోయింది, దేశంలో మొత్తం యూత్ తగ్గిపోయింది. ఇప్పుడు మేము ఉన్న వాళ్ళం అందరం కూడా ఇంకో 10 ఏళ్ళు పోతే ముసలి వాళ్ళం అవుతాం, మాకు సేవలు చేసే యూత్ లేరు. ఎప్పుడు కూడా నిరంతరం జరగాలి కదా, ఒక కాలం అనే ఒక కాలచక్రం అనేది నిరంతరం కొనసాగాలి కదా. ఇప్పుడు ఆ నిరంతరం కొనసాగే కాలం లేదు. ఇంకా ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ మనము మన ముఖాల మీద ఇంత పేడ కొట్టుకొని మనం ఇట్లా ఉండిపోతున్నాం. కానీ మన శత్రువులుగా భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీరే అనుకుంటారు కొన్ని సందర్భాలలో అవును వీళ్ళు ఇట్లా వాళ్ళని, కానీ మన శత్రువులుగా భావించే వాళ్ళు హ్యాపీగా పిల్లల్ని కంటా ఉన్నారు, హ్యాపీగా వాళ్ళు ఏ పనులు అంటే ఆ పనులు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయి లాస్ట్కి ఏదైనా తీవ్ర తీవ్ర సంక్షోభం వచ్చినప్పుడు దాడులు చేసి తట్టుకోలేని పరిస్థితులు ఉంటారు. ఇది డెఫినెట్గా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నేను చైతన్యవంతులు కావాలని కోరుకుంటున్నాను. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా మీరు చైతన్యవంతులు కావాలి. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, ఒక్కసారి మీరు నన్ను ఎన్నుకోండి. మీకు ఇప్పటి వరకు మీరు బాగా చూడండి, ఈ సమస్య దాదాపు ఒక 5 సంవత్సరాలకి పూర్వం నుంచి జరుగుతూ ఉంది. ప్రైవేట్ స్కూల్స్ యొక్క దాడి అంటే మన కుటుంబాల పైన దాడి ఒక 5 సంవత్సరాలకి పూర్వం నుంచి జరుగుతూ ఉంది. రేపు వచ్చే సంవత్సరం 2025లో తీవ్రంగా అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ని ఇంకా మీరు తట్టుకోలేరు, గ్యారంటీగా చెప్తే. ఇప్పుడే చూడండి, ఎక్కడ చూసినా లక్షల రూపాయల ఫీజు. చిన్న స్కూల్ పెడితే 1,00,000 రూపాయల ఫీజు అయిపోయింది. వాడికి సవా లక్ష కారణాలు చెప్తాడు. మళ్ళీ వాడు ఇచ్చే ఆ టీచర్స్కి జీతం ఎంత? 6,000, 7,000, 10,000 చిన్న ఇప్పుడు నర్సరీలకు ఇచ్చే జీతాలు. మళ్ళీ అదే కొంచెం మధ్యతరగతి టీచర్ 15,000 ఇస్తాడు. కానీ వాడు ఇచ్చే జీతాలకి, వాడు చేసే మెయింటెనెన్స్కి, ఆ స్కూల్కి ఇచ్చే రెంట్కి, వాడు మన దగ్గర తీసుకునే ఫీజుకి ఎక్కడ సంబంధాలు ఉండవు. ఒకటి మాత్రం స్టోరీ అల్లినట్టు అల్తాడు అనమాట. మనకు స్టోరీ చెప్తాడు, మనల్ని నిండా ముంచుతాడు. ఎవరు? స్కూల్ ప్రిన్సిపాల్స్. ఎక్కడైనా చూడండి, వాడు ఏమంటాడు, ఇష్టం ఉంటే ఉంచు, లేకుంటే లేదు, మీ పిల్లలు అంటాడు. ఇప్పుడు మన పిల్లల్ని తీసేసామనుకో బతకలేం కదా, సొసైటీలో తలదించుకొని బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏం చేయాలి, ఒక దాడి జరగాలి ఖచ్చితంగా. ఈరోజు మీరు నేపాల్లో, బంగ్లాదేశ్లో, శ్రీలంకలో ఎట్లాగైతే విధ్వంసకాండ జరిగిందో అవినీతి పైన ఎట్లాంటి విధ్వంసకాండ జరిగిందో 2026కి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా అట్లా తయారై ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పేపర్ కాస్ట్, GST bill పెరిగింది. ప్రైవేట్ స్కూల్స్ మొత్తం మనల్ని ఫుట్బాల్ ఆడుకుంటాయి 2026 నుంచి. మీరు చూడండి బుక్స్ రేట్స్ ఇప్పుడు నర్సరీ పిల్లోడికి బుక్స్ రేట్స్ కొనాలంటే 10,000 ఉంది. 5,000 నుంచి 10,000 అంటే లో కాస్ట్ నుంచి చెప్తున్నా, లో కాస్ట్ నుంచి 5,000 నుంచి 10,000 దాకా ఉంది. నీ ఇష్టం ఉంటే కట్టు, లేకుంటే లేదన్న ఆ యాజమాన్య వ్యవహార శైలి ఉంటుంది. ఆ స్కూల్స్ యాజమాన్యం ఏం చెప్తుంది, నీ ఇష్టం ఉంటే కట్టు, లేకుంటే లేదు మీ పిల్లల్ని తీసుకుపో అంటారు. ఎక్కడ తీసుకుపోతావు ఇప్పుడు? ఇప్పుడు అంతా వ్యవహారం ఇట్లా జరుగుతుంటే ఎక్కడికి తీసుకొని పోతాం? అప్పుడు ఏం చేయాలి, దాడి చేయాలి. కుటుంబాలన్నీ, మధ్యతరగతి కుటుంబాలన్నీ ఏకం కావాలి. మీకు చేతనైతే విధ్వంసకాండ సృష్టించాలి, లేదంటే మాలాంటి నాయకులను ఎన్నుకోవాలి. డెఫినెట్గా మాలాంటి వాళ్ళని అంటే నిజాయితీ గల నాయకులను ఎన్నుకుంటే మీకు సమాధానం దొరుకుతుంది. మీరు ఇప్పుడు ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళి అడిగినా కూడా చాలామంది ఎమ్మెల్యే ఎంపీలకు అందరికీ వాళ్ళకి సొంత స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి, వాళ్ళకి అందరికీ అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు నాలాంటి వాడికి ఏవి లేవు. ఒకవేళ మీరు నన్ను గెలిపించుకుంటే ఒక నిజాయితీ గల స్కూల్ పెడితే దాంట్లో నామమాత్రం ఫీజు 1000 రూపాయలు, 2000 తీసుకుంటా, తీసుకొని స్కూల్ నడిపిస్తా. ఇట్లాంటి ప్రజలకి ఇట్లాంటి వ్యవస్థను అయితే అందుబాటులోకి తీసుకొని వస్తాను. కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ 2028లో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ, షాద్నగర్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నన్ను బలపరిచి మీ బిడ్డగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే, మీ PRUTHVIRAJ.